నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వింజమూరు మండలం ఊటుకూరు గ్రామంలో అర్ధరాత్రి గొర్రెల మందపై కుక్కలు దాడి చేశాయి. దీంతో 12 గొర్రెలు మృతి చెందాయి. దీంతో 1,50,000 నష్టం వాటిల్లిందని గొర్రెల యజమాని వెంకటేశ్వర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఇది ఒకటి చేసిన పని కాదు, రెండు మూడు చేసిన పని.
వాడు యాడంగా.
ఇది అన్యాయం.
అన్ని పొలం పిల్ల పడుతుంది పుట్టెల పిల్ల పడుతుంది.
మందాడ వెంకటేశ్వరులు నా పెరియాల నుంచి పుట్టే పిల్లలు సాకుకుంటూ మేము అమ్ముకుంటున్నాము. ఇవాళ వచ్చి దొడ్లో కుక్కలు పడి 12 పిల్లలు చంపేసినాయి. మాకేం అర్థం కాదు సార్. దత్త ఇలా 14 ఏళ్ళకి తీయలే, 14 ఏళ్ళకి తీయలే, దత్త 14 ఏళ్ళకి తీయలేదు సార్. ఇన్నాళ్ళు సాకి కుక్కలు 50 పిల్లలు కుక్కలు ఏమైనా చేసి మనం చూడండి.
1,20,000 దాకా నష్టం.
ఇంకా మేము మాకేం అర్థం కాదు సార్. ఇప్పుడు
గవర్నమెంట్ నుంచి సాయం
ఏం సాయం చేయండి గవర్నమెంట్ సాయం, ఏమన్నా సాయం చేస్తుంది కొద్దిగా ఏమన్నా. కుక్కలు కూడా సార్ పట్టిగా అడిగా గురించి మొన్న కుక్కలు పట్టేయమంటే ఊరు పట్టించుకోలే. ఊళ్ళు చాలా రోజులు చెప్తుండే. ఏం చేస్తాం అన్నీ నాలుగేళ్ళ నుంచి దొడ్లు తోలుకుంటూ అమ్ముకుంటున్నాము. ఇవాళ కుక్కలు జ్వరపడి 12 పిల్లలు అన్నీ వేసి తర్వాత 10-14 పిల్లలు అన్ని పుట్టే పిల్లలు అన్నీ మాకేమి అప్పేసి కొన పిల్లలు అన్నీ వేసి ఏం చేస్తాం, ఏం దిక్కు తెలియదు.
ఏదైనా ఉంటే మ్యాటర్ టైప్ చేసుకోండి.
అందుకనే బతికే మాట్లాడదు.
తప్పేం మాట్లాడే.
మెరజవాళ్ళు మెరజవాం పట్టేసింది పెద్దనారు.